అంటే ఆయన మాట్లాడటానికి అధ్యక్షులుగా మీరు మాట్లాడినప్పుడు వచ్చిన రెస్పాన్స్ చాలా ఎక్కువ ఉండేది అని కూడా చెప్తుంటారు చాలామంది మెదక్ జిల్లా సరే రెస్పాన్స్ అంటే దాన్ని మనం కొలిసి పెట్టలేము కదా అట్లని దాచుకోలేం కదా నువ్వు అడుగుతాను నేను చెప్తాను అట్లని నాకు అడుపులో వచ్చింది నేను మారే ఏమన్నా అనుకుంటాడు నేను మలుచుకోలేను కదా ఎందుకంటే భాషనుకున్న గొప్ప వరం ఏంటంటే నువ్వు వద్దనుకుంటే అది మరలిపోతే మళ్ళరాదు భాషను కానీ గాత్రం కానీ ఏది కానీ మారే నాకు అద్దా అనుకుంటే అది మరలిపోతే మళ్ళీ రాదు ఇప్పుడు మన దగ్గర కన్నులు లేని వాళ్ళు కూడా రామస్ అక్కడి పాఠాలు పాడతారు ఏంటిదంట అది భగవంతుడిచ్చిన వరం భగవంతుడిచ్చిన వరాన్ని నువ్వు కాదనేది అందుకు నువ్వు ఎవరిని వరాలు శాపాలుగా వారిని నాకు వరం శాపమైనా నేను శాపమైనా బాధపడతా కావచ్చు కానీ నాకు ఆయనకి ఇవ్వాలి ఆసర లేదు కదా ఇవ్వశ లేదు కదా దిక్కు లేదు కదా నీ సంతానం ఏమన్నది నీ సంతానం ఏమైంది వాళ్లకు నువ్వు తోడి పెట్టినంతసేపే నువ్వు చేయించినంతసేపే తీసుకున్నారు కదా ఇప్పుడు వట్టిగా మాట్లాడతా అంటే చెడిపోతాంది కదా నీ కోసం మాట్లాడే ప్రతి ముచ్చట నీకు చెడిపోతాను కదా ఇవాళ పార్టీ కోసం కానీ కేసీఆర్ కోసం కానీ మాట్లాడే ప్రతి మాట చెడిపోతాంది కదా ఇంత దగ్గర ఉన్న ఎందుకు దూరం చేసుకున్నాడు నన్ను దూరం చేసుకుంటే కాదు అనేక మందిని నాటువంటి వాళ్ళని దూరం చేసుకుంటే ఈ దుస్థితి నేనే కాదు నేనే తుడుం కాను నేనే తోపు కానీ అని చెప్తలేదు నేనో ప్రముఖులల్లా ఒకరిని నేనో ప్రముఖులల్లా ఆయన ఇంటి మనిషి బాధగా అర్ధరాత్రి కనుక మేము కలిసి బతికి కలిసి ఉండి కలిసి తిని నేను ఆయన మంచ తీసుకుపోయి పడుకోబెట్టిన వ్యక్తిని ఓసారి బాధ అనిపిస్తుంది కళ్ళకు నీళ్ళు వస్తాయి ఎందుకు చేసుకున్నాడు ఎందుకు చేసుకున్నాడు ఏమక్కరా ఏమొచ్చింది నన్ను బాధ పెడితే ఏమో చెప్పి ఆయనకేమో చెప్పు ఈ రాష్ట్రానికే కాదు ఆయన ఆయన భావజాలాన్ని ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని ఈ భారతదేశమే కాక ప్రపంచమంతా అనుకునే రోజు ఉండు కదా ఎందుకు ఎందుకు ఎందుకైంది ఎవరి మీద ప్రేమ ఎవరికోసం ఆయనకు తెలియకల్లుడు కెపాసిటీ ఉన్నాడు నేను అనేక మందిని చూసినా కానీ అంత కెపాసిటీ ఆ లీడర్షిప్ ఆయనకున్న చనువు చొరవ నేను ఇంకో లీడర్ లోపల చూడలే ఆయనకు ధృతరాష్ట్రునికి ఉన్నంత ప్రేమ సంతానం మీద ఉన్నది ధృతరాష్ట్రునికి ఉన్నంత ప్రేమ సంతానం మీద ఉన్నది ధృతరాష్ట్రుడు వయసుకు పెద్దోడై రాజు తప్ప ఆయనకు తెలివితేటలు ఉన్నోడైతే దాన్ని కాపాడేదంతా అనేక మంది ఉంటుంది కానీ ఈయనే యాక్టర్ ఈయనే డైరెక్టర్ దానికి ఆ పార్టీకి ఈయనే యాక్టర్ ఈయనే డైరెక్టర్ ఏ పాత్రలను అయితే ఎన్నుకున్నాడో ఆ పాత్రల వలన బొల్తా పడ్డాడు దెబ్బతిన్నాడు హరీష్ను వాడుకుంటే తప్పు లేదు కానీ సంతానాన్ని వాడుకునే బొలతబడ్డాడు మా అటువంటి వాళ్ళను దూరం చేసుకొని ఆసట మీ అందరిని బయటికి పంపించడం ఆయన శాపంగా మారిందా ఖచ్చితంగా ఇవాళ ఏముంటుంది శాపం శాపం కాకపోతే ఇవాళ తలకాయ నరిపితే మొండెం నడుతుంది తెలుసా మీకు మొండెం అడ్డం రానంతసేపు మొండెం నడుతుంది తలకాయ కటక్కన పోయిన తర్వాత ఇప్పుడు మొండెం నడుతుంది ఇప్పుడు మొండెం నడుస్తుంది టీఆర్ఎస్ మొండెం నడుతుంది ఏదన్నా పార్లమెంట్ ఎన్నికల తర్వాత మొండెం అడ్డం పడుతుంది అప్పుడు ఎవడు దిక్కు అప్పుడు ఈ పార్టీకి ఎవడి దిక్కు అతి గతి ఉంటుందా మళ్ళచ్చే ఎన్నికలలో పోరాడేందుకు పార్టీ ఉంటుందా మాట్లాడేందుకు పార్టీ ఉంటుందా ఇప్పుడు ఎన్ని పార్టీలు కనమరుగ్గాలే ఇప్పుడు మనం చూస్తాను చరిత్రలో చూస్తాను ఎన్ని పార్టీలు కనమరుగ్గాలి ఇదెంతసేపు ఇదెంతసేపు ఉన్నా ఎన్ని పైసలు ఎన్నో డబ్బులు సంపాదించిన వాళ్ళు ఎంతమంది దివాలు చేయాలి ఇప్పుడు దీరా దీరుబాయి అంబాన్ని కొడుకులు ఇద్దరు ఒక్కంతే ఇద్దరికి ఆస్తి సమా సిర సమానం కదా ఎవరి దగ్గర ఉన్నది ఇప్పుడు అంటే వంటోళ్ళు కూడా బొల్తా పడతారని వింటాను కదా నువ్వెంత నువ్వెంత అచ్చా నువ్వు సంపాదించింది ఏం సొమ్ము నువ్వు సంపాదించింది ఏం సొమ్ము పాపో సొమ్ము కదా పాప సొమ్ము ఉంటుందా పాపో సొమ్ము పాపో సొమ్ము ఖచ్చితంగా పాప సొమ్ము పేదల సొమ్ము మా యాదవుల్ని యాదవుల సొమ్ము కూడా గొప్పలో కొట్టినవు యాదవులు ఓటు బెంక మలిచిల్లు నిన్న కాక మొన్న కూడా కొన్ని నోట్లు వేసిన మీకు గట్టు అంటూ వాళ్ళు గొర్రెలు ఇరవై ఒకటి ఇస్తే నేను అన్న అరే మా వాళ్ళు మాట తప్పని వాళ్ళే వృధా చెయ్యరే చెక్కి డైరెక్ట్ కొనుక్కుంటారు పాపం చెక్కి డైరెక్టర్ చెక్కి అంటే ఇల్లే పెళ్ళ చెప్ప మాట ఆయన ఊళ్ళే ఆయన కాన్స్టెన్స్ మొట్టమొదటి సమావేశం పెట్టిండు ఏది బొర్రది ఏది ఈ రుణావిచ్చి తండ్రు ఎవడు వహించాలా చైర్మన్ వహించాలా ముఖ్యమంత్రి వహిస్తాడా చైర్మన్ వహిస్తాడు ముఖ్యమంత్రి కాబట్టి వేయించిండే ముఖ్యమంత్రి అయితే అయింది ఆయన అయితే పెద్దోడు కదా అని అనుకున్నా దేశవాసీనివాసుని మాట్లాడు అన్నాడు ఫస్ట్ ఆయన చెప్పాలి సభాధ్యక్షుడు కాబట్టి దేశవాసీనివాసం మంచిగా మాట్లాడతాడు మాట్లాడమంటాడు కావచ్చు అనుకున్నాను సార్ ఇక్కడ దాని తర్వాత ఏం చేసిండు మంత్రితో మాట్లాడిచ్చాడు అరే వినికి మనసు లేదో వచ్చిందా ఈ ఎందుకు రోగం పుట్టిందో ఇది ఈ రోగం అయితే మంచిది కాదు ఇది ఇంతటితో నాగుతుందని నేను అనుకుంటా నాకు ఆనాడే అనుమానం వచ్చింది ఆనాడే అనుమానం వచ్చింది ఇరవై ఒక్క గొర్రె ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి ఆంధ్ర నుంచి తెచ్చుకోవాలి లేకపోతే కర్ణాటక నుంచి కర్ణాటక నుంచి తెచ్చుకోవాలి లేకుంటే మహారాష్ట్ర నుంచి తెచ్చుకోవాలి ఇరవై ఒక్క గొర్రె వచ్చే వరకు ఆడ వచ్చే వరకే అవి కొన్ని మధ్యలోనే చచ్చిపోయేది ఇక్కడికి వచ్చాక ఆయన దీనివల్ల ఏం లాభం కాలేదా గొల్లలకు ఎంత మాత్రం లాభం కాలే మొత్తం నష్టం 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 ఇవాళ డిపాజిట్లుంటే ఇంకా ఇప్పటి వరకు తీసుకొని వనవాసం వీగుతాను పిల్లలు పాపం బిడ్డలు వనవాసం వీగుతాను ఎంతమంది ఇట్లా ఎంతమందిని ఇంకోస కూర్చుకోవాలి